నమస్కారం. ఈ మధ్య రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అంటే ఆర్బీఐ ఒక చాలా పెద్ద నిర్ణయం తీసుకుంది. అమెరికా ట్రెజరీ బాండ్లను పెద్ద మొత్తంలో అమ్మేసింది. విచిత్రమేంటంటే అదే టైంలో మన ఫారెక్స్ రిజర్వ్స్ అంటే విదేశీ మారక నిల్వలు ఆల్ టైమ్ హైకి చేరుకున్నాయి. ఇప్పుడు చూడండి, ఆస్తులు అమ్మేస్తే నిల్వలు తగ్గాలి కదా, మరి ఇక్కడ ఎలా పెరిగాయి? అసలు దీని వెనుకున్న స్ట్రాటజీ ఏంటో ఇప్పుడు డీకోడ్ చేద్దాం.
సో ఒకవైపేమో అమెరికన్ బాండ్లను అమ్మేస్తున్నారు, మరోవైపేమో మన ఫారెక్స్ నిల్వలు రికార్డ్ స్థాయిలో పెరుగుతున్నాయి. మరి ఇది కేవలం ఒక యాక్సిడెంటా, లేక ఆర్బీఐ వేసిన ఒక స్మార్ట్ స్ట్రాటజీనా? రండి, ఈ ఇంట్రెస్టింగ్ పజిల్ని సాల్వ్ చేద్దాం.
ఓకే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆర్బీఐ అసలేం చేసిందో కాస్త నంబర్స్లో చూద్దాం. అప్పుడే మనకి ఈ మూవ్ ఎంత పెద్దదో క్లియర్గా అర్థమవుతుంది. మన రిజర్వ్ బ్యాంక్ అక్షరాల $62 బిలియన్ విలువైన యుఎస్ ట్రెజరీ బాండ్లను అమ్మేసింది. అంటే ఒకప్పుడు మన దగ్గర దాదాపు $236 బిలియన్ విలువైన బాండ్స్ ఉండేవి. కానీ ఇప్పుడు ఆ హోల్డింగ్స్ $174 బిలియన్ పడిపోయాయన్నమాట. ఇది అస్సలు చిన్న అమౌంట్ కాదు, చాలా పెద్ద మొత్తం.
పర్సంటేజ్లో చెప్పాలంటే మన మొత్తం యుఎస్ ట్రెజరీ హోల్డింగ్స్లో ఇది దాదాపు 26% కోతన్నమాట. జస్ట్ ఆలోచించండి, ఉన్నవాటిలో పావువంతు కంటే ఎక్కువ అమ్మేశారు. సో ఇది ఏదో చిన్న అడ్జస్ట్మెంట్ కాదు, ఇది ఒక మేజర్ స్ట్రాటజిక్ షిఫ్ట్.
ఈ ఒక్క డెసిషన్తో ఏమైందంటే అమెరికా గవర్నమెంట్ బాండ్స్లో మన ఇన్వెస్ట్మెంట్స్ గత 5 ఏళ్లలో ఎప్పుడూ లేనంత తక్కువ స్థాయికి పడిపోయాయి. దీన్ని బట్టి మనకేమర్థమవుతోంది? ఆర్బీఐ తన ఇన్వెస్ట్మెంట్ స్ట్రాటజీని క్లియర్గా మారుస్తోందని ఒక సిగ్నల్ ఇస్తోంది.
అసలు ఈ మూవ్ ఎందుకు ఇంత అసాధారణమైనది, ఎందుకు ఇంత స్పెషల్గా మాట్లాడుకుంటున్నామంటే, చూడండి, సాధారణంగా ఏమవుతుందంటే యుఎస్ బాండ్స్ మీద వచ్చే ఇంట్రెస్ట్ అంటే ఈల్డ్స్ ఎక్కువగా ఉన్నప్పుడు ప్రపంచంలోని సెంట్రల్ బ్యాంకులన్నీ వాటిని కొంటాయి. ఎందుకంటే అవి సేఫ్, పైగా ఎప్పుడు కావాలంటే అప్పుడు అమ్ముకోవచ్చు, అంటే లిక్విడ్ అనమాట. కానీ మన ఆర్బీఐ ఏం చేసింది? ఈల్డ్స్ హైగా ఉన్నా సరే దానికి కంప్లీట్గా ఆపోజిట్గా వాటిని అమ్మేసింది. ఇది అందరూ వెళ్తున్న దారికి ఎదురు వెళ్లడం లాంటిది.
ఇంత పెద్ద డెసిషన్ తీసుకున్నారంటే ఖచ్చితంగా దీని వెనక ఒక బలమైన కారణం ఉండే ఉంటుంది. నిజానికి ఆర్బీఐ ఈ మూవ్ వెనుక ఒక డ్యూయల్ మాస్టర్ ప్లాన్ ఉంది. అంటే ఒకే దెబ్బకు రెండు పిట్టలన్నట్టు రెండు లక్ష్యాలతో వేసిన ఒక మాస్టర్ స్ట్రోక్ ఇది. ఆ రెండు లక్ష్యాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. ఆర్బీఐ ప్లాన్లో ఈ రెండు చాలా కీలకమైనవి. ఒకటి డైవర్సిఫికేషన్ అండ్ డీ డాలరైజేషన్, అంటే డాలర్ మీద డిపెండెన్సీ తగ్గించుకోవడం. రెండు, మన ఇండియన్ రూపాయికి సపోర్ట్ ఇవ్వడం.
ఓకే, మొదటి లక్ష్యం డీ డాలరైజేషన్ అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే మన ఫారెన్ రిజర్వ్స్ మొత్తం కేవలం అమెరికన్ డాలర్ ఆస్తుల్లోనే పెట్టకుండా వాటిని వేరే వాటిల్లోకి మార్చడం, ప్రధానంగా బంగారం లాంటి ఆస్తుల్లోకి ఇన్వెస్ట్ చేయడం. ఇది మన ఫైనాన్షియల్ రిస్క్ని తగ్గిస్తోంది. అండ్ ఇది కేవలం ఇండియా మాత్రమే చేస్తున్న పని కాదు, ఇదొక గ్లోబల్ ట్రెండ్. దీనివల్ల మన ఎకానమీ మీద మన కంట్రోల్, అంటే మన ఆర్థిక సార్వభౌమాధికారం పెరుగుతుంది. ఇక రెండో గోల్ మన రూపాయికి సపోర్ట్ ఇవ్వడం. ఇది ఎలా పనిచేస్తుందంటే, యుఎస్ బాండ్లను అమ్మినప్పుడు ఆర్బీఐ చేతికి వెంటనే క్యాష్ లాంటి యుఎస్ డాలర్లు వస్తాయి. ఈ లిక్విడ్ డాలర్లతో ఆర్బీఐ మార్కెట్లో జోక్యం చేసుకోగలదు. ఎప్పుడైనా రూపాయి విలువ మరీ ఎక్కువగా పడిపోతుంటే ఈ డాలర్లను వాడి దాన్ని స్టెబిలైజ్ చేయగలదు అన్నమాట. మన కరెన్సీని బలంగా ఉంచడానికి ఇది చాలా అవసరం. సరే, ఇక్కడే అసలు పెద్ద కన్ఫ్యూజన్ వస్తోంది. ఆర్బీఐ $62 బిలియన్ విలువైన ఆస్తులు అమ్మేసింది కదా, అప్పుడు లాజికల్గా మన ఫారెక్స్ నిల్వలు తగ్గాలి, కాని రివర్స్లో పెరిగాయి. ఈ పజిల్ వెనుక ఉన్న లాజిక్ ఏంటో ఇప్పుడు చూద్దాం. అసలిదెలా సాధ్యమైంది? అవును, మీరు విన్నది నిజమే. బాండ్ల అమ్మకం జరుగుతున్నా కూడా మన ఫారెక్స్ నిల్వలు $700 బిలియన్ మార్క్ని దాటి ఆల్ టైమ్ హైకి చాలా దగ్గరగా వచ్చాయి. ఇది ఆర్బీఐ యొక్క రిజర్వ్ మేనేజ్మెంట్ ఎంత ఎఫెక్టివ్గా ఉందో చెప్పడానికి ఒక మంచి ఉదాహరణ. ఈ మ్యాజిక్ లాంటి పెరుగుదల వెనుక ప్రధానంగా మూడు కారణాలున్నాయి. ఫస్ట్, మన దగ్గరున్న బంగారం విలువ పెరగడం. సెకండ్, మన దేశంలోకి వస్తున్న బలమైన ఫారిన్ ఇన్ఫ్లోస్, అంటే రెమిటెన్సులు, ఎఫ్డిఐ, అలాగే ఎక్స్పోర్ట్స్. ఇక మూడవది చాలా ముఖ్యమైనది, ఆర్బీఐ ఆ డాలర్లను ఖర్చు చెయ్యకుండా రీసైకిల్ చేయడం. డాలర్ రీసైక్లింగ్ ఈ పదం వినడానికి కొంచెం టెక్నికల్గా ఉన్నా కాన్సెప్ట్ చాలా సింపుల్. ఆర్బీఐ ఆ బాండ్ల నమ్మగా వచ్చిన యుఎస్ డాలర్లను ఖర్చు పెట్టట్లేదు. బదులుగా ఏం చేస్తోందంటే ఆ డబ్బును తీసుకెళ్లి మళ్లీ బంగారం లేదా ఇతర దేశాల బాండ్ల వంటి వేరే ఆస్తులలో ఇన్వెస్ట్ చేస్తోంది. దీనివల్లేమవుతుంది? ఆ డబ్బు మన రిజర్వ్స్లోనే ఉంటుంది, బయటకు పోదు. సింపుల్గా ఒక జేబులోంచి తీసి ఇంకో జేబులో పెట్టుకోవటం లాంటిది. ఇక ఆర్బీఐ ఈ మొత్తం స్ట్రాటజీలో గోల్డ్ అంటే బంగారం చాలా కీలకమైన పాత్ర పోషిస్తోంది. డాలర్ మీద డిపెండెన్సీని తగ్గించుకోవాలి అనుకున్నప్పుడు గోల్డ్ ఒక సేఫ్ అండ్ న్యూట్రల్ అసెట్గా పనిచేస్తుంది. అందుకే ఆర్బీఐ తన గోల్డ్ రిజర్వ్స్ని క్రమంగా పెంచుకుంటూ వస్తుంది. ప్రస్తుతం ఆర్బీఐ దగ్గర దాదాపు 880 టన్నుల బంగారం నిల్వలు ఉన్నాయి. గమనించాల్సిన విషయమేంటంటే, గత కొన్ని సంవత్సరాలుగా ఆర్బీఐ చాలా కన్సిస్టెంట్గా బంగారాన్ని కొంటూనే ఉంది. ఇది ఏదో అనుకోకుండా జరిగింది కాదు, ఒక పక్కా ప్లాన్ ప్రకారం జరుగుతోంది. గ్లోబల్గా గోల్డ్ రిజర్వ్స్ ఉన్న దేశాలతో పోలిస్తే మన ఇండియా ప్రస్తుతం 7వ స్థానంలో ఉంది. సో మనం టాప్ కంట్రీస్లో ఒకటిగా ఉన్నాం. ఇది మనల్ని గ్లోబల్ ఎకానమీలో ఒక స్ట్రాంగ్ ప్లేయర్గా నిలబెట్టడానికి హెల్ప్ అవుతుంది. ఈ కోట్ చూడండి. ప్రపంచవ్యాప్తంగా అనేక సెంట్రల్ బ్యాంకులకు ఇప్పుడు యుఎస్ బాండులను అధిగమించి బంగారం అతిపెద్ద విదేశీ మారక ఆస్తిగా మారింది.
దీన్ని బట్టి మనకేం తెలుస్తోంది? ఇది కేవలం ఇండియా చేస్తున్న పని కాదు. ఇదొక గ్లోబల్ ఫైనాన్షియల్ ట్రెండ్. చాలా దేశాలు తమ ఫారిన్ రిజర్వ్స్ని డాలర్స్ నుంచి గోల్డ్ వైపు షిఫ్ట్ చేస్తున్నాయి. మన ఆర్బీఐ కూడా అదే స్ట్రాటజీని ఫాలో అవుతోంది.
సరే, ఇప్పటిదాకా మనం ఏం జరిగింది, ఎందుకు జరిగింది అని చూసాం. ఇప్పుడు దీని వెనుక ఉన్న బిగ్ పిక్చర్ ఏంటో చూద్దాం. ఇది కేవలం కొన్ని బాండ్స్ అమ్మడం, బంగారం కొనడం లాంటిది కాదు. దీని వెనుక మన దేశం యొక్క ఒక long term financial safety plan ఉంది.
సో ఈ మొత్తం స్ట్రాటజీ ఎందుకు ముఖ్యం? ఇది మన ఫైనాన్షియల్ సావరినిటీ, అంటే ఆర్థిక స్వాతంత్ర్యం వైపు వేస్తున్న ఒక అడుగు. భవిష్యత్తులో వచ్చే రిస్కులను ముందుగానే ఊహించి వాటిని మేనేజ్ చేయడానికి ఇది ఒక ప్రోయాక్టివ్ స్ట్రాటజీ. లాంగ్ టర్మ్లో మన ఎకానమీకి స్టెబిలిటీ, ఫ్లెక్సిబిలిటీ ఇస్తుంది. ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఇది ఏ దేశంతోనో గొడవ పెట్టుకోవడం కాదు. ఇది కేవలం మనల్ని మనం కాపాడుకోవడానికి వేసుకున్న ఒక తెలివైన ఆర్థిక ప్రణాళిక.
సో ఫైనల్గా ఆర్బీఐ లక్ష్యం చాలా సింపుల్ అండ్ క్లియర్. అదేంటంటే స్టెబిలిటీ, ఫ్లెక్సిబిలిటీ మరియు సావరినిటీ, అంటే స్థిరత్వం, సౌలభ్యం మరియు సార్వభౌమాధికారం.
ఈ అనాలిసిస్ మీకు ఉపయోగపడిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే ఈ ప్రయత్నాన్ని సపోర్ట్ చేయడానికి ఒక లైక్ చేయండి. ఇలాంటి ఫైనాన్స్ మరియు ఎకానమీకి సంబంధించిన విశ్లేషణల కోసం మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ సమాచారాన్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. ఇంకా నెక్స్ట్ మనం ఏ ఫైనాన్షియల్ టాపిక్ గురించి మాట్లాడుకోవాలో కింద కామెంట్స్లో తప్పకుండా చెప్పండి.